హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో ఈసారి పండుగ కానుకలు చాలా కీలకం కాబోతున్నాయండి. గత రెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న డిమాండ్లపై ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన అంటే సోమవారం జరగబోయే చివరి క్యాబినెట్ భేటీలో ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అయితే వాస్తవానికి పిఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడు నుండే కొత్త పిఆర్సీ అమల్లోకి రావాల్సి ఉందండి. కానీ రెండున్నర ఏళ్ళ గడిచిపోయినా కూడా దీనిపైన ప్రభుత్వం ఒక స్పష్టత అయితే ఇవ్వటం లేదు. అయితే ఉద్యోగులు కనీసం ముప్పై శాతం ఐఆర్ను ఈ పండుగ కానుకగా ఆశిస్తున్నారండి. కొత్త పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం లేదా ఐఆర్ ప్రకటన ఈ భేటీలో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వీటిలో పెండింగ్ డిఏలు చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్నాయి. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్, పదవీ విరమణ చేసిన వారికి అందాల్సిన గ్రాట్యుటీ కానీ ఈఎల్ ఎన్హాన్స్మెంట్ వంటివి అయితే ఉన్నాయి. ఇక మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో ప్రతి నెల సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయల రూపంలో బకాయిల రూపంలో విడుదల చేస్తున్నారండి. ఏపీలో కూడా ఇదే విధంగా దశల వారీగానైనా చెల్లింపులు జరగాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఇక ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇస్తున్నప్పటికీ మేనిఫెస్టోలో ఇచ్చిన ఇతర హామీలు ఇంకా నెరవేరాల్సి ఉందండి. అన్ని వర్గాలను సంతోషపెట్టిన ప్రభుత్వం ఇప్పుడు తన వెన్నెముక లాంటి ఉద్యోగ ఉపాధ్యాయులను సంతృప్తిపరచటానికి ఈ సంక్రాంతిని వేదికగా చేసుకోవాలని అందరూ కూడా భావిస్తున్నారు, ప్రభుత్వం కూడా భావిస్తుందండి. అయితే కేవలం సర్వీస్లో ఉన్నవారే కాకుండా పెన్షనర్లకు కూడా కొన్ని తీపి కబుర్లు అందే అవకాశం ఉందండి ఈ క్యాబినెట్ భేటీలో. ముఖ్యంగా ఆరోగ్య కార్డుల ద్వారా పూర్తి స్థాయిలో ఉచిత వైద్యం అందేలా చర్యలు అయితే చేపడుతోంది ఏపీ ప్రభుత్వం. డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి అదనపు ప్రయోజనాలపై చర్చలు జరిగే అవకాశం ఉందండి. ఏది ఏమైనా ఇప్పుడు ఏపీ ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా క్యాబినెట్ భేటీపై అందరి కళ్ళు ఆసక్తిగా వేచి చూస్తున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం జరిగే సమావేశం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల భవిష్యత్తుకు చాలా ముఖ్యమండి. ప్రభుత్వం పెండింగ్ బకాయిల్లో కొంత భాగం విడుదల చేసినా అది వేలాది కుటుంబాల్లో పండుగ వెలుగులు నింపుతుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పోస్ట్ని తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. తాజా అప్డేట్ రాగానే రేపు క్యాబినెట్ భేటీ తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఏది ఏమైనా ప్రభుత్వం రేపు జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని సర్వత్రా ఆసక్తి అయితే ఉందండి. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఉద్యోగులకు మంచి నిర్ణయాలను తీసుకోవాలని చెప్పి ఆశిద్దాం. Thank you for watching.